అన్న మీ పేరేం పేరు అన్న?
అజ్మీర్ ఖాన్, మామిడిపల్లి.
ఇప్పుడు మనది ఏ ఊరు అన్న ఇది? మామిడిపల్లి. మనకి sardharnagar నుంచి ఎంత వస్తా? sardharnagar నుంచి వస్తా
sardharnagar నుంచి ఏడు, షాద్నగర్ నుంచి పది,
పది. మనకి ఇప్పుడు మన తాను లోడ్ ఎన్ని తిన్నానా?
తొమ్మిది ఆవులు వచ్చినాయి.
తొమ్మిది ఆవులు. మనకి పాలిచ్చే ఆవులు ఎన్ని ఉన్నాయి? మనకి సూడి ఆవులు ఎన్ని ఉన్నాయన్నా?
పాలు ఇచ్చేటివి నాలుగు ఉన్నాయి.
ఓకే, సూడి మిగతా సూడి ఆవులు ఉన్నాయి. ఓకే, మనకి ఇప్పుడు ఎంత ధరలు ఎంత నుంచి తట్టుకుందామన్నా?
ధరలు యాభై నుంచి ఎనభై ఐదు వరకు ఉన్నాయి.
యాభై నుంచి ఎనభై ఐదు వరకు. ఇప్పుడు మనకి ఇది బ్రీడ్ ఏం బ్రీడ్ అన్న? మళ్ళీ హెచ్ఎఫ్.
హెచ్ఎఫ్
డెలివరీ అయిందన్న?
డెలివరీ అయింది,
దీని దూడన్నా?
మగదూడ
మగ దూడ. ఇప్పుడు డెలివరీ అయింది కన్నా మనకు పొద్దున పాలు తీసేసిరానా?
తీసేసి మూడు రూపాయలు ఎనిమిది లీటర్లు ఇస్తుంది.
ఎంతవరకు ఇచ్చిందన్నా? మూడు రూపాయలు. ఓకే, మనకు మంచి పాలు ఎంతవరకు పెట్టుకోవచ్చన్నా?
పది ఇస్తుంది, పది ఎనిమిది ఇస్తుంది.
పది. ఫ్రెండ్స్ చూసినారా దీని అట్టర్ చూడండి, పొడుగు నరాలు చూడండి. మనకు వచ్చేసి చనకట్టు కూడా అన్ని సమానం అవుతుంది అన్నమాట. మనకైతే ఇంకా అట్టర్ చూపిస్తారండి. అది ఈ విధంగా అవుతుంది అనమాట మనకైతే. ఇది ఎన్నో లాక్టేషన్ ఉంటానా?
థర్డ్ ఉంటుంది.
థర్డ్. ఓకే, మనకైతే హెచ్ఎఫ్ అంట ఫ్రెండ్స్ మనకైతే. అండ్ మనకి చూడొచ్చు. అంటే దీని ధర ఏం చెప్తారన్న మళ్ళీ?
ఎనభై ఐదు వేలు చెప్పిన,
ఎనభై ఐదు వేలు. ఫైనల్ రేట్ అన్న?
ఎనభై రెండు.
ఎనభై రెండు. అంటే అన్నిట్లకంటే పెద్దవా అన్న ఇది?
ఇది అన్నిట్లకన్నా ఎక్కువ రేటు.
ఓకే, అన్నిట్లకంటే పెద్దగా ఉంటుంది ఫ్రెండ్స్ మనకైతే. పెద్దవైతే ఫస్ట్ అయితే చూపిస్తాం అనమాట. మనకి యాభై వేల నుంచి కూడా ఉన్నాయన్నమాట మనకైతే. చూడొచ్చు దీని అట్టర్ చూడండి అక్కడ. ఓకే, నెక్స్ట్ షాప్ దగ్గరికి వెళ్ళిపోండి. నెక్స్ట్ షాప్ గురించి చెప్పండి అన్న.
ఇది రెండు పళ్ళు,
రెండు పళ్ళు అంటే తరపు అన్న ఇది?
రెండు పళ్ళ తరపు
తరపు. మనకి ఇప్పుడు ఏం డెలివరీ అయిపోయిందన్న?
అయ్యింది, మూడు రోజులు అయింది.
మూడు రోజులు అయితే అవుతుందంట ఫ్రెండ్ డెలివరీ అయిపోయి. మనకి ఇది ఎంతవరకు ఇస్తుందన్న?
ఐదు లీటర్లు ఇస్తాం, మూడు రూపాయలు.
మూడు రూపాయలు. దీని కూడా అర్ధనమ్మ చూడన్న.
మగదూడు
ఇది బ్రీడ్ బ్రీడ్ అన్న?
HF cross.
HF cross అంట ఫ్రెండ్ మనకి చూడొచ్చు. తరపు అంట, అంటే ఫస్ట్ లాక్టేషన్ తరపు అంట మనకి వచ్చేసి చూడొచ్చు. హెచ్ఎఫ్ క్రాస్ అంట. అండ్ చూడొచ్చు సనగా చూడండి. అంటే మనకైతే దీని దూడ అయితే మగదూడనన్న?
మగదూడు
మగదూడనంట మనకు వచ్చేసి. అండ్ వెనకాల అట్టర్ చూపిస్తారండి. ఆవైతే హుషారు ఉందన్నమాట మనకైతే. ఎంతవరకు చెప్తారన్న ధర?
అరవై వేలు చెప్పిన,
అరవై. ఫైనల్ రేట్ అన్న?
యాభై ఐదు.
యాభై ఐదు. యాభై ఐదు వేలకైతే వస్తూ ఉంటా ఫ్రెండ్స్ మనకైతే. దీని అయితే మనకు మంచి పాలు ఎంత వరకు పెట్టుకోవచ్చు అన్న?
ఆరు లీటర్లు ఇస్తుంది.
ఆరు ఆరు. రెండు పూటలు కలిసి పన్నెండు లీటర్లు పెట్టుకోవచ్చు.
రెండు పూటలు పన్నెండు లీటర్లు
పన్నెండు లీటర్లు అయితే పెట్టుకోవచ్చు అండి ఫ్రెండ్స్. చూడొచ్చు ఇంకా అట్టర్ చూడండి. అంటే పొద్దుగాల పాలు తీసేసారన్న, అందుకోసం పొడవు అయితే ఈ విధంగా అయితే అదే.
తీసేసిన. మార్కెట్ రోజే తీయం పాలు, మార్కెట్ మార్కెట్ రోజే తీయం.
ఓకే, మనకైతే చూసినారు ఫ్రెండ్స్ మనకైతే. అండ్ పొడవు అయితే ఈ విధంగా అవుతుంది అనమాట. పొద్దుగాల అయితే పాలు అయితే తీసేసారంట. ఓకే, నెక్స్ట్ అది తెచ్చుకుంటే వెళ్ళిపోయినాడు అన్న. మూడవ గురించి చెప్పండి అన్న.
ఇది మూడో ఈత.
ఓకే, మనకి ఇప్పుడు మూడో అయితే మనకి ఇప్పుడు ఏంటంటే ఇది డెలివరీ అయిపోయింది అన్న.
డెలివరీ అయింది, నిన్ననే అయింది.
నిన్ననే ఫ్రెండ్స్ ఇక్కడ డెలివరీ అయితే అయిపోయిందంట మనకైతే. మూడు రూపాయలు ఎంత వరకు ఇస్తుందన్న?
ఆరు లీటర్లు ఇస్తాం.
ఆరు లీటర్లు. సో చూస్తే మనకైతే ఆరు లీటర్లు అంటే మనం పెరగొచ్చా అన్న?
పెరుగుతా ఎనిమిది ఇస్తుంది, ఎనిమిది ఖచ్చితంగా ఇస్తుంది.
ఎనిమిది పూటకి ఎనిమిది ఎనిమిది పదహారు లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. అయితే మనకి ఇది ఎన్నో లొకేషన్ ఉంటానా?
థర్డ్ ఉంటుంది.
థర్డ్. ఇప్పుడు డెలివరీ అయిపోయింది, థర్డ్ లొకేషన్. దీని దూడ అర్ధన మగ దూడన్న?
ఆడదూడు.
అర్ధ దూడ. చూసినారా ఫ్రెండ్స్ మనకైతే శనక చూడండి, నాలుగు సార్లు అయితే సమానం ఉన్నాయి అనమాట. మనకు పొడుగు కూడా వచ్చి పొడుగు నరాలు చూడొచ్చు మనకైతే. దీని అయితే అయితే ఎనిమిది ఎనిమిది వరకు అయితే పాలు పెట్టుకోవచ్చు అంట. అండ్ ఒక రెండు పూటలు కలిసి మనకి పదహారు లీటర్ల వరకు అయితే పాలు పెట్టుకోవచ్చు. అట్టర్ చూడండి ఈ విధంగా అవుతుంది అనమాట. దీని ధర ఏం చెప్తారన్న?
ఐదు వేలు చెప్పిన.
ఫైనల్ రేట్ అన్న?
డెబ్బై వేలు వస్తుంది.
డెబ్బై డెబ్బై వేలకైతే వస్తూ ఉంటుంది ఫ్రెండ్స్. మనకి చూడొచ్చు, బ్రీడ్ అయితే ఈ విధంగా అవుతుంది అనమాట. ఓకే, మనమైతే నెక్స్ట్ షాప్ దగ్గరికి వెళ్ళిపోయినాడు మళ్ళీ. నెక్స్ట్ షాప్ గురించి చెప్పండి అన్న.
ఇది జెర్సీ క్రాస్, నాలుగు పళ్ళు,
జెర్సీ క్రాసు, నాలుగు పనులు. అంటే డెలివరీ అయిపోయిందన్న?
డెలివరీ కాలేదు.
అవ్వలేదు. మళ్ళీ ఎంత సమయం పెట్టుకోవచ్చు అన్న దీని అయితే?
వారం పది రోజులు పట్టవచ్చు.
వారం పది రోజులు. చూసారా, మనకైతే వారం పది రోజులు అయితే పెట్టుకోమంటారు అన్న వాళ్ళు అయితే. మనకి దీని అయితే పాలు ఎంత వరకు వచ్చాయి?
నాలుగు నాలుగు అయితే ఇస్తారు.
నాలుగు నాలుగు. నేను చూసారా, మనకైతే పొడుగు బాగానే ఉంది కానీ నాలుగు నాలుగు ఇస్తుందా?
ఇంకా లీటర్ తక్కువనే చెప్తాం మనం.
అంతేనా?
ఐదు లీటర్లు ఇది ఖచ్చితంగా ఇస్తుంది, కానీ మెయింటెనెన్స్ పడుతుంది.
అంటే మనం మెయింటెనెన్స్ బట్టనా? ఓకే, మనకి ఇది
మెయింటెనెన్స్ మంచిగా ఉంటే ఐదు ఐదున్నర ఇస్తుంది ఇదిగా.
ఓకే. మనకి ఇప్పుడు ఇది సెకండ్ లాక్టేషన్ అన్న?
సెకండ్ యాభై ఐదు వేలు చెప్పిన.
దీని ధర ఏం చెప్తున్నా? యాభై ఏడు వేలు. ఏమైనా తగ్గుతుందా?
యాభై వేలు యాభై వేలకు వస్తుంది.
యాభై వేలకి. దీని పొడుగు కూడా అండి ఫ్రెండ్స్, మనకైతే ఒక నాలుగు నాలుగు వరకు అయితే అన్న వాళ్ళు అయితే చెప్తారు. మనం మెయింటెనెన్స్ బట్టి ఉంటే మనకైతే ఐదు ఐదు వరకు కూడా పెట్టుకోవచ్చు అంట. రెండు పూటలు కలిసి పది చీరల వరకు కూడా పెట్టుకోవచ్చు అంట, చూడొచ్చు. అండ్ ఆ ఒక డెలివరీ సమయం అయితే ఒక వన్ వీక్ అయితే టైం పెట్టుకొని, వన్ వీక్ నుంచి ఒక పది రోజులు అయితే టైం పెట్టుకోండి. ఓకే, నెక్స్ట్ దగ్గరికి అయితే వెళ్ళిపోండి మళ్ళీ. చెప్పండి అన్న.
ఎనభై ఐదు వేలు అన్న ఇది
ఎనభై ఐదు వేలు. ఎన్ని లొకేషన్ అన్న?
మూడోది.
మూడోది ఫ్రెండ్స్, ఇక్కడ మూడో లొకేషన్ అంట మనకు వచ్చేసి. మనకి ఇది డెలివరీ అయిపోయిందన్న?
డెలివరీ కాలేదు.
అవ్వలేదు. ఎంత సమయం పెట్టుకోవచ్చు అన్న?
వారం రోజులు నింపే.
ఒక వన్ వీక్ అయితే టైం పెట్టుకోండి ఫ్రెండ్స్. మనకైతే ఈ బ్రీడ్ ఏం బ్రీడ్ అన్న?
HF cross.
HF cross అంట. చనక చూడండి, నాలుగు సన్లు అయితే సమానం అవుతుంది అనమాట మనకైతే. అండ్ దీని అయితే మినిమం ఒక ఎనిమిది తొమ్మిది పెట్టుకోవచ్చు అన్న?
ఎనిమిది నుంచి పది మధ్యలో ఇవ్వచ్చు.
ఎనిమిది నుంచి పది మధ్యలో అయితే పెట్టుకోవచ్చు అంట. అండ్ దీని ముఖం చూడండి, ముంగలు అయితే ఈ విధంగా అవుతుంది అనమాట. ఇది ఎన్నో లొకేషన్ ఉంటున్నా?
మూడోది ఉంటుంది.
ఇప్పుడు డెలివరీ అయితే ఇప్పుడు డెలివరీ అయితే మూడో లొకేషన్ అంట ఫ్రెండ్స్ మనకైతే.
డెలివరీ అయితే మూడు.
ఇప్పుడు దీని ధర ఏం చెప్తారన్న మళ్ళీ?
ఎనభై ఐదు వేలు చెప్పిన.
ఎనభై ఐదు వేలు. ఫైనల్ రేట్ అన్న?
ఎనభై వేలు.
ఎనభై వేలకు వస్తుంది. అంటే తొమ్మిది పది వరకు అయితే పాలు అయితే పెట్టుకోండి ఫ్రెండ్స్. మనకి ఎనిమిది నుంచి పది వరకు అయితే పాలు పెట్టుకోమంటారు. మనం ఎంట్రన్స్ బట్ట అంట మనకు వచ్చేసి. అంటే చూడొచ్చు, వెనకాల అట్టర్ చూడండి, ఈ విధంగా అవుతుంది అనమాట. ఓకే, నెక్స్ట్ దగ్గరికి అయితే వెళ్ళిపోనండి. చూడొచ్చు,
ఇది ఆరు పళ్ళు,
ఆరు పళ్ళు. ఓకే, ఆరు పళ్ళు ఉంది మనకు వచ్చి. ఇది ఎన్ని location? Second location.
Second
Second location. ఇది బ్రీడ్ ఏం బ్రీడ్ అన్న?
హెచ్ఎఫ్.
హెచ్ఎఫ్. ఇది మనకి డెలివరీ అయిపోయిందన్న?
నిన్ననే నిన్న మధ్యాహ్నం
నిన్న మధ్యాహ్నం అయింది. దీని దూడన్న?
మగదూడ.
మగ దూడ. మనకు వచ్చేసి దీని అయితే పాలు ఎంత కట్టుకోవచ్చన్నా?
ఇప్పుడు ఏడు లీటర్లు ఇచ్చింది మూడు రూపాయలు.
ఏడు లీటర్లు. మనకు వచ్చేసి ఇప్పుడు ఏంటంటన్నా మనకి ఇది మంచి పాలు ఎంత వరకు కట్టుకోవచ్చన్నా?
ఎనిమిది నుంచి పది మధ్యలో ఇవ్వచ్చు.
ఎనిమిది నుంచి పది మధ్యలో అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్. మనకి చూసారు మనకైతే ఆ వాటర్ చూడండి, మనకు వచ్చేసి కడగలేరు అనమాట. ఒక రెండు గంటలు అయితే అవుతుంది లోడ్ దిగి, అట్లని చెప్పేసి కడగలేరు, ఇంకా నీళ్ళు తాపలేరు అనమాట. మనకు చూడొచ్చు. అండ్ మనకి హెచ్ఎఫ్ హెచ్ఎఫ్ క్రాస్ అనా?
హెచ్ఎఫ్ హెచ్ఎఫ్ క్రాస్ కాదు, హెచ్ఎఫ్.
హెచ్ఎఫ్ అని అంట మనకు వచ్చేసి చూడొచ్చు. ఓకేనా, నెక్స్ట్ దీని ధర ఏం చెప్తున్నాను మళ్ళీ?
ఎనభై ఐదు వేలు చెప్పిన.
ఫైనల్ రేట్ ఎనభైయా?
ఎనభై.
ఎనభై. ఓకే, నెక్స్ట్ దగ్గరికి వెళ్ళిపోయినాను ఫ్రెండ్స్, చూడొచ్చు. నెక్స్ట్ గురించి చెప్పండి అన్న.
ఇది హెచ్ఎఫ్
హెచ్ఎఫ్. ఇది ఎన్న లొకేషన్ ఉంటానా?
సెకండ్.
Second location. మనకి ఇది బ్రీడ్ హెచ్ఎఫ్.
హెచ్ఎఫ్
ఓకే, మనకి ఇప్పుడు డెలివరీ అయిపోయిందన్న?
డెలివరీ కాలేదు.
అవ్వలేదు అవ్వలేదు. మనం ఎంత సమయం పెట్టుకోవచ్చన్నా?
ఇంకా వారం రోజులు
వారం ఫ్రెండ్స్, ఇక్కడ చూసారా, వన్ వీక్ అయితే టైం పెట్టుకుంటుంది దీని డెలివరీ సమయం అయితే మనకు వచ్చేసి. ఆ వెనకాల సనకట్ చూడండి, నాలుగు సన్లు అయితే సమానం అయితే ఉందన్నమాట మనకైతే. అండ్ చూడొచ్చు దీని పొడుగు చూడండి. అండ్ చూడొచ్చు మనకి ఇప్పుడు ఏంటంటే ఇది అంటే మనకి ఇది సెకండ్ థర్డ్ లొకేషన్ అన్న, సెకండ్ లొకేషన్ అంటే ఫ్రెండ్స్ మనకి డెలివరీ అయితే మనకైతే.
సెకండ్ సెకండ్
దీని ధర ఏం చెప్తారన్న? ధర
ధరనా డెబ్బై ఎనిమిది వేలు చెప్పినాం.
డెబ్బై ఎనిమిది వేలు. ఫైనల్ రేట్ అన్న?
డెబ్బై ఐదు వేలు.
డెబ్బై ఐదు వేలు. ఓకే, మనకు చూసిన ఫ్రెండ్స్ మనకైతే డెబ్బై ఐదు వేలకైతే వస్తుంట అవైతే. దీన్ని అయితే తొమ్మిది పది పెట్టుకోవచ్చు అన్న, మనం వెంటనే బట్టి తొమ్మిది పది వరకు అయితే పెట్టుకో పెట్టుకోవచ్చు అంటారు ఫ్రెండ్స్. మనకి చూడొచ్చు ఆ వెనకాల అట్టర్ అయితే ఈ విధంగా అయితే ఉందన్నమాట. ఓకే, నెక్స్ట్ అది పెట్టుకుంటే వెళ్ళిపోనండి. చెప్పండి అన్న నెక్స్ట్ గురించి.
ఇది సెకండ్ అయితే ఆరు పళ్ళు.
సెకండ్ అయితే ఆరు పనులు. ఇది బ్రీడమ్ బ్రీడనా?
హెచ్ఎఫ్.
హెచ్ఎఫ్. ఫ్రెండ్స్ చూడొచ్చు దీని అట్టర్, దీని అండ్ పొడి కూడా వచ్చు ఈ విధంగా అవుతుంది అనమాట మనకైతే. అంటే ఇది డెలివరీ అయిపోయిందన్న?
కాలేదు.
ఎంత సమయం పెట్టుకోవచ్చు అన్న?
ఇంకా పది నుంచి పదిహేను రోజుల మధ్యలో.
ఓకే, పది నుంచి పదకొండు రోజుల మధ్యలో అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్ మనకైతే. మనకి ఇప్పుడు చూసినారు కదా, అండ్ మనకైతే దీని అయితే మినిమం పాలు ఎంత వరకు పెట్టుకోవచ్చా?
ఏడు వరకు ఇవ్వచ్చు.
ఏడు వరకు. ఫ్రెండ్స్ చూసారా మనకైతే మనకు అట్ట లోడ్ దిగి మనకు ఒక రెండు గంటలు అయితే అవుతుంది అనమాట మనకైతే. అట్లా అని చెప్పేసి ఇక్కడ ఆవులు అయితే కడగలే అనమాట, అట్లా అని చెప్పేసి వాటర్ కూడా తాపలే అనమాట. చూసినారు కదా ఆవులు అయితే ఈ విధంగా అవుతుంది అనమాట మనకైతే. దీని ధర ఏం చెప్తారన్న?
అరవై ఐదు వేలు చెప్పినాం.
అరవై ఐదు వేలు. ఫైనల్ రేట్ అన్న?
అరవై వేలకు.
అరవై వేలకి. ఫ్రెండ్స్ చూడొచ్చు. ఇది థర్డ్ లొకేషన్ అన్న?
లేదు, సెకండ్ ఆరు పళ్ళు.
ఆరు పనుల. ఫ్రెండ్స్ ఇక్కడ చూసారు మనకైతే సెకండ్ లొకేషన్ అంట ఆవు అయితే చూడొచ్చు. దీని ధర అయితే అరవై వేలు అయితే చెప్తారనమాట. ఓకే, ఈ విధంగా అవుతుంది అన్నమాట. ఓకే, నెక్స్ట్ అది ఎట్టుకైతే వెళ్ళిపోనండి అన్న. లాస్ట్ షాప్ గురించి చెప్పండి అన్న.
డెబ్బై వేలు.
డెబ్బై వేలు. ఫైనల్ రేట్ అన్న?
అరవై ఐదు వేలకు వస్తుంది.
అరవై ఐదు వేలకు వస్తుంది. ఇది ఎన్నో లొకేషన్ ఉండన్న?
మూడోది ఉంటుంది.
మూడోది. ఇది డెలివరీ అయిపోయిందన్న?
డెలివరీ కానీ పదిహేను రోజులు టైం పడుతుంది.
డెలివరీకి డెలివరీకి అయితే పదిహేను రోజుల వరకు అయితే టైం పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. మనకి చూడొచ్చు ఇంకా లెటర్ చూడండి మనకైతే. దీని అయితే మినిమం పాలు ఎంత వరకు వచ్చాను?
ఆరు నుంచి ఎనిమిది లీటర్ల వరకు.
ఆరు నుంచి ఎనిమిది లీటర్ల వరకు. ఫ్రెండ్స్ చూసారా మనకైతే ఆరు నుంచి ఎనిమిది లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట దీని ఏదైతే మనకైతే. అండ్ ఇది బ్రీడమ్ బ్రీడనా?
HF cross.
HF cross అంట ఫ్రెండ్స్ మనకు వచ్చేసి. థర్డ్ లొకేషన్ అంటే ఇప్పుడు డెలివరీ అయితే మనకు వచ్చేసి ఇక్కడ చూడొచ్చు. కనుక చూడండి దీని అయితే అయితే ఆరు నుంచి ఏడు ఏడు మధ్యలో ఎనిమిది మధ్యలో అయితే పెట్టుకోవచ్చు అంట పాలు అయితే. ఓకే, దీని ధర ఏం చెప్తున్నాను?
డెబ్బై వేలు చెప్పింది.
ఫైనల్ రేట్ అన్న?
అరవై ఐదు.
అరవై ఐదు వేలకు వస్తుంది. ఓకే ఫ్రెండ్స్ చూసినారా, ఇదే లాస్ట్ అనమాట. ఓకే, నెక్స్ట్ గో వెళ్ళిపోనా.
యాభై.